హాయ్ గైస్, ఈరోజు డేట్ వచ్చి ట్వంటీ. సో ఏలూరు చిన్న పని ఉంటే నేను మా ఫ్రెండ్ అయితే వచ్చాము. సో ఆ వర్క్ దగ్గర నీకు కొన్ని కొన్ని లొకేషన్లు కనిపించినాయి, అవి అయితే చూపిస్తా ఎలా ఉంటాయో. సో కొత్త వారు చూస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో అది కనిపిస్తుంది కదా, అది ఎస్బీఐ హెడ్ క్వార్టర్ అది. సో ఈ లైన్ ఏంటంటే ఫైర్ స్టేషన్ సెంటర్ ఏదైతే ఉందో అది, ఇదంతా కలెక్టర్ ఆఫీస్ సైడ్. సో ఇవన్నీ బిల్డింగ్స్, ఓల్డ్ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ గవర్నమెంట్ బిల్డింగ్స్. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇది ఏమో ఉద్యాన శాఖ, అంటే హార్టికల్చర్ సంబంధించింది. అటు సైడు వ్యవసాయానికి సంబంధించినవి, ఇంకా కలెక్టరేట్కి సంబంధించినవి, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్కి సంబంధించినవి, మళ్ళీ పేదల సంక్షేమం అలాంటివన్నీ కలెక్టరేట్ సైడే ఉంటాయి. ఈ రోడ్డు అయితే ఇలా ఉంటుంది. ఈ స్ట్రీట్ ఫ్రంట్కి వెళ్తే మనకి ఆ ఫైర్ స్టేషన్ సెంటర్ అయితే కనిపిస్తుంది. చూపిస్తాను నేను వీడియోలో. బైక్ అయితే ఇక్కడ పార్క్ చేసాం. రోడ్డు మొత్తం ఎవరో ఒకరు వెళ్తూనే ఉంటారు. అవి ఏమిటి అలా ఉంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వైట్ పేపర్ మీద రాసుకుని కలెక్టరేట్ ఆఫీస్కి అయితే వెళ్తారు. అటు సైడ్ అది అలా లోపలికి వెళ్ళాలి. ఎస్బీఐ పక్కంట ఇండోర్ స్టేడియం కూడా లోపల సైడే ఉంటుంది. ఇది ఫైర్ స్టేషన్ సెంటర్, ఇందా చూపించే కదా నేను. అది వచ్చేసి కలెక్టర్ ఆఫీస్ రోడ్డు. మనం స్ట్రైట్ వెళ్తే కొత్త బస్ స్టాండ్కి వెళ్ళిపోతాం. ఈ సెంటర్ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ ఓల్డ్ బస్ స్టాండ్ ఏదైతే ఉందో అది అది అటు సైడ్ బస్ స్టాండ్ అయితే అలా స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. సో రోడ్లు అయితే క్లీన్ అండ్ గ్రీన్గా ఉన్నాయి. పొద్దున్నే కదా క్లీన్ చేసేది మున్సిపాలిటీ వాళ్ళు. సో దీనికి చెప్పుకోవచ్చు పర్వాలా, బాగానే చూసుకుంటున్నారు. కానీ ఈ మధ్యలో మొక్కలే కొన్ని మిస్ అయినాయి. సో ఇప్పుడు వచ్చి మా ఫ్రెండ్ అయితే డ్రైవ్ చేస్తున్నాడు వీడియో తీసుకోవాలంటే. ఇది ఇది ఆర్ఆర్పేట. అది ఇక్కడ ఎంతోమంది కార్మికులు పనిచేసేవారు, మరి ఏమైందో తెలియదు, ఫ్యాక్టరీని అర్ధాంతరంగా మూసివేయాల్సి వచ్చింది. అండ్ నష్టాల్లో ఉన్నదని అయితే దీన్ని పడేశారు. మొత్తం అంతా డిమాలిష్ అయితే చేస్తారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. మరి ఏదో పక్కా కమర్షియల్ అయితే కడతారు. ఇక్కడ అప్పట్లో కాటన్, ఇది గోను సంచుల్లో కాటన్ సంథింగ్ ఉండేది ఒక మిల్లు, చాలా పెద్దది ఫ్యాక్టరీ.
సో ఈరోజు ఏలూరు వచ్చి అయితే కొన్ని కొన్ని ఇదైనా మా ఫ్రెండ్ తీసుకురావటం వల్ల ఇంకా ఎలాగో వచ్చిందిలే వచ్చానులే కదా అని పనిలో పని వీడియో కూడా పని వద్దని అయితే తీసేస్తున్నా. సో ఇది చాలా పెద్ద ఫ్యాక్టరీ, మొత్తం అంతా ఎంతోమంది కడుపు నిండేది, ఇప్పుడు మొత్తం అంతా నాశనం అయిపోయింది మరి పాపం. ఇది రాయల్ ఎన్ఫీల్డ్, ఈ తోలే బండి కూడా రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ అయితే అది. ఇది బిఎస్ఎన్ఎల్ భవన్. ఈ అంతా స్ట్రైట్ మనం వెళ్ళిపోతే appala raju hotel భోజనం అంటారు కదా, అది కూడా జీవిస్తా హోటల్ ఎలా ఉంటుందో. ఎప్పుడుదో దాదాపు హోటల్ అయితే అది. పాత బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్డు, ఇటు ఆర్ఆర్పేట పవర్పేట కూడా వెళ్ళిపోవచ్చు ఈ సైడ్. ఈ సందులు కనిపిస్తున్నాయి కదా, ఇటు సైడ్ కూడా వెళ్ళిపోవచ్చు. ఎవడన్నా ఏలూరు వచ్చిన వాళ్ళు అడ్రస్లు తెలియకపోతే ఆల్మోస్ట్ ఈ వీడియో చూస్తే కొన్ని కొన్ని అడ్రస్లు మీకు ఆల్మోస్ట్ తెలిసిపోతాయి. బస్ స్టాండ్ రోడ్డు ఎటు, కలెక్టర్ ఆఫీస్ ఎటు, అండ్ పాత బస్ స్టాండ్ ఎక్కడ, అండ్ ఏ సందులో నుంచి ఎటు వెళ్ళొచ్చు అనేది. సో నాన్ స్టాప్గా ఇది ఆ రోడ్ అంటే వెళ్ళిపోవచ్చు, బ్రిడ్జ్ అయితే వస్తుంది ఫ్లైఓవర్ డౌన్ నుంచి. ఈరోజు వచ్చి గురువారం. ఏంటి ఈరోజు స్పెషల్, చాలామంది ఎక్కువ ఉన్నారు. ఎండేస్తే వీళ్ళు ఎవరు ఉండరు రోడ్ల మీద. వీడెవడో దేవుడి పేరు చెప్పుకొని అడుక్కుంటున్నాడు. అది కాలువ అవతల సైడ్ వచ్చేసి మనకి చందన బ్రదర్స్ అవి ఉంటాయి. ఇదంతా బ్రిడ్జి ఆర్ట్. పర్వాలే, ట్రాఫిక్ మాదిరి ఈరోజు ఫుల్గానే ఉంది. సో సన్ కూడా అంత ఏమీ లేదు. ఈరోజు లేటుగా వచ్చేలా ఉన్నారు డ్యూటీకి. మార్నింగ్ మార్నింగే సన్ రావాలి కానీ రాలా. ఇదే అప్పలరాజు భోజనం హోటల్ అయితే, అది ఓల్డెస్ట్ హోటల్ అది, ఇప్పటికీ అలా ఉంటుంది. అబ్బో పర్వాలేదు, పెద్ద కటౌట్ పెట్టారు. కొత్తగా సిగ్నల్ పడింది మాకు, సిగ్నల్ అలా అయితే వచ్చేసింది. ఈ బ్రిడ్జి డౌన్ నుంచి వెళ్తే అయితే డిహెచ్ DMHO ఆఫీస్ అయితే ఉంటుంది.
ఎరే ఈ సందేగా.
ఈ డౌన్ నుంచి వెళ్ళాలి.
అదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్న హయాంలో కట్టించారు అది ఆఫీస్ అయితే. అది దీంట్లో జాబ్లు అని చెప్పి ఒకసారి అయితే వెళ్ళాం, కానీ ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. రికమెండేషన్ ఉన్న వాళ్ళకే అయితే ఇచ్చారు. ఇది ఇదే ఆఫీసు మొత్తానికి పెద్దదే, కాకపోతే టెంపరీగా కట్టారు, స్ట్రాంగ్గానే ఉంటుందిలేండి. ఇది డిఎంహెచ్ఓ ఆఫీస్ అయితే పాత బస్ స్టాండ్ పక్కన ఉంటుంది. ఇది వచ్చేసి ఇది వాటర్ ఫ్రంట్ పక్కన. సో ఇందాకే ఫోటో అవి తీపించుకున్నామా, ఇది జిరాక్స్ మర్చిపోయాడంట, మళ్ళీ ఇక్కడికి అయితే వచ్చాం. స్టూడియో బాగానే ఉంది స్టూడియో అయితే. ఇక్కడ నుంచి చూపిస్తాను బ్రిడ్జి అది. చందన బ్రదర్స్ వెళ్ళాలంటే అది మీకు కనిపించేది అటు సైడ్ చందన బ్రదర్స్, అలా స్ట్రైట్ పెద్ద బిల్డింగ్ ఏదంటే అది కనిపిస్తుందా, ఆర్ఎస్ బ్రదర్స్. ఇటు స్ట్రైట్ వెళ్ళిపోతే మనం స్టేడియం ఉంటుంది, అల్లూరి సీతారామరాజు స్టేడియం. ఈ స్ట్రైట్ వెళ్ళాలి, ఈ స్ట్రైట్ వెళ్తే స్టేడియం కనిపిస్తుంది.
వైరస్ గల దోమ కుట్టితేనే. అది డెంగ్యూ ఫీవర్, డెంగ్యూ జ్వరం ఏంటంటే ఒక దోమ అనేది ఆ కుట్టుకుంటా పోతుంది. అది ప్రతి స్పెల్లో త్రీ హండ్రెడ్ ఎగ్స్ పెడుతుంది. అలాగా మూడు నాలుగు దాని లైఫ్ సైకిల్లో అంటే ఫిమేల్ మస్కిటో వన్ మంత్ పోతుంది, మేల్ మస్కిటో వన్ వీక్ పోతుంది. ఈ ఫిమేల్ మస్కిటో వన్ మంత్లో ఎన్నిసార్లు గుడ్లు పెడతలేదు, మళ్ళీ ఆ గుడ్లు మళ్ళీ గుడ్లు పెడుతుంది, మళ్ళీ ఆ గుడ్లు మళ్ళీ గుడ్లు పెడుతుంది. అలాగా.
చేస్తారు వాళ్ళు? వైద్యం ఇంటి వద్దకే వెళ్తుంది. ఆ వైద్యం వలన ఎవరు నష్టపోకూడదు. ఎవరు అంటే గ్రామ ప్రజలు ఎక్కువ మంది పేదవారు ఉంటారు. ఆ పేదవారి దగ్గర ఎక్కువగా మరి ఫీజులు కలెక్ట్ చేయటం కానీ, మరి రక్త పరీక్షల రక్త పరీక్షల తాలూకు మరి వాళ్ళకి చెప్పేసి వాళ్ళ దగ్గర నుండి ఎక్కువ ఫీజులు వసూలు చేయటం కానీ, రక్త పరీక్షల పేరుతో ఏం చేస్తున్నారంటే ల్యాబ్స్కి పంపించేసి అక్కడి నుంచి పర్సంటేజ్ తీసుకోవడం కానీ ఇటువంటివి జరుగుతున్నాయి. తర్వాత వచ్చేసి మెడికల్ షాపులు కూడా నిర్వహిస్తున్నారు కొంతమంది ఆర్ఎంపీలు. మెడికల్ గ్రామ స్థాయిలో మెడికల్ షాప్స్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఆ మెడికల్ షాప్ షాప్లో ఎవరైతే మరి నిర్వహిస్తూ ఉన్నారో వారికి క్వాలిఫైడ్ కాదు.
చూపించిన అండర్ పాస్ అన్నా కదా, ఇదే ఆర్ఆర్ పవర్ పేటరా, పవర్ పేటకి వెళ్ళే రోడ్ ఇది. ఇక్కడ ఎప్పుడు వాటర్ ఉంటానే ఉంటాయి, మరి ఏంటో తెలీదు. అండర్ గ్రౌండ్ ఎప్పుడు వాటర్ అయితే ఉంటానే ఉంటాయి. మీటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో కొన్ని మాటలు వాస్తవాలే చెప్పారు అన్నీ.
కానీ ఇది డ్రైనేజీ సిస్టమ్ ఎక్కడ మరీ దారుణంగా ఉంటుంది. అది మొత్తం వాటర్ వాటర్ ఇదంతా. ఇటు మనకి మొత్తం షాపింగ్ మాల్స్, జీవీ మాల్ అవన్నీ ఇటు సైడే ఉండేది. కొంచెం లోపలికి అయితే వెళ్ళాలి. పక్కే రైల్వే ట్రాక్ ఇది. ఇక్కడ ఏదో ఎగ్జిబిషన్ పెట్టారు, కంప్లీట్ అయితే అయిపోయింది చేనేత హస్తకళ. ఇటు కొన్ని హాస్పిటల్స్ అయితే ఉంటాయి. మనకి ఏదైతే కావాలో కొన్ని కొన్ని హాస్పిటల్స్ ఉంటాయి. అండ్ డైరెక్ట్ మనకి ఇటు డీమార్ట్కి అటు అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. షాపింగ్స్ మాల్స్ ఇవి ఇవన్నీ అయ్యాయి. తనిష్క్ ఇటు సైడ్, ఇటు కూడా త్రినాథ్ ఆ బట్టల షోరూమ్స్ అయితే ఉంటాయి. సో ఇటు మన స్ట్రైట్కి వెళ్ళి సందుల్లో తిరిగితే డీమార్ట్ ఉంటుంది. కొన్ని అన్నీ ఇదంతా హాస్పిటల్ సెక్షన్ ఇదంతా. ఇటు సైడ్కి వచ్చేసరికి హాస్పిటల్ సెక్షన్స్ అన్నీ ఇటు సైడ్ ఉంటాయి.
ఒరేయ్ చదువు గుర్తెట్టుకోరా, మళ్ళీ ఈ చదువు వద్దాం. ఇదేనా డిమార్ట్ రోడ్డు?
స్ట్రైట్ చిన్న సందు ఉంటుందిరా, ఆ స్ట్రైట్ అనుకుంటా. ఆ స్ట్రైట్ గారా ఇటుకెట్టే అటు వెళ్ళిపోద్దేమో.
ఇదే డిమార్ట్ రోడ్డు.
అవునా? డైరెక్ట్ ఈ రోడ్డుకి వచ్చేసాం, చివరి రోడ్డుకి.
ఆ, దీని పక్కనే ఆడిది ఆఫీసు వెంకటేశ్వర గారి. మరీ దారుణంగా ఉంటుంది దీనికి ఆఫీసు.
గవర్నమెంట్ అంటే అలాగే ఎడితే
ఈ సందు ఉంటుంది అంతే.
అయ్యో ఫ్రంట్ మనకు South India shopping mall, South India shopping mall పక్కనే డీమార్ట్. మీకు అక్కడి నుంచి కట్ చేయకుండా ఆల్మోస్ట్ ఆ రూట్ అంతా చూపించా. సో ఏలూరు వచ్చిన వాళ్ళు డీమార్ట్ ఎక్కడెక్కడ నెతుకో, అసలు గూగుల్ మ్యాప్లో చూసినా వచ్చేద్ది, మన వీడియో చూసినా వచ్చేద్ది డైరెక్ట్. సో ఇది ఇది సౌత్ ఇండియా షాపింగ్ మాల్, ఈ పక్కనే డీమార్ట్. ఇది ఫైనల్ అయితే రీచ్ అయ్యాం. లోపలికి వెళ్ళి ఏమైనా తక్కువ రేటు ఉంటే కొంటాం, లేకపోతే లేదు. ఫైనల్గా సరదాగా తిరుగుదామని వెళ్ళిన డీమార్ట్కి దాదాపు ఫోర్టీన్ హండ్రెడ్ అయితే ఖర్చు పెట్టాడు మొత్తం. కాకపోతే ప్రైజ్ అయితే వాల్యుబులే, మనకి రీజనబుల్ ప్రైజ్, వాల్యుబుల్ ప్రొడక్ట్స్ అని చెప్పొచ్చు. భోజనం చేద్దామని అప్పలరాజు గారి హోటల్కి వెళ్ళాం. అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదు. బాగా ఫేమస్ హోటల్ కదా, ఎంతైనా అలాగే ఉంటుంది. దాదాపు ఇప్పుడు వచ్చి వన్ థర్టీ అయింది టైం. సో ఎగ్జాక్ట్గా అక్కడికి వెళ్ళాక రెస్టారెంట్లో అయితే ఖాళీ లేదు కదా. గోదావరి రెస్టారెంట్ ఇది. సో చూడటానికి లుక్ వైజ్ అయితే బాగుంది. సో ఫుడ్ చూద్దాం ఎలా ఉంటుందో, టేస్ట్ కూడా ఎలా ఉందో తెలుసుకుందాం. సో జీ త్రీ రెస్టారెంట్ అని లోగో అయితే ఉంది.
ఎలా చూస్తున్నావు
సో ఆమ్లెట్స్ అయితే బాగున్నాయి. మీల్స్ అయితే ఆర్డర్ ఇచ్చాం. సో ఈ వెరైటీస్ అయితే వచ్చినాయి. సో ఇది ఈరోజు లంచ్ అయితే.
ఇందులో ఏం బాగుంటుందంటారా?
ఏదే
దీంట్లో మిక్స్ చేసిందంటే ఏం వేసుకోకూడదంటావా?
ఏ ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసాం. సో బుల్లెట్ బండి కదా, చాలా ఫాస్ట్గా అయితే వచ్చాం. సో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు డ్రైవ్ చేసా కానీ స్మూత్గా ఎక్కువ ఉంది. సో ఇది ఈరోజు Vlog అయితే. ఇప్పుడు టైం వచ్చి త్రీ ఓ క్లాక్ అయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.